వారం రోజులుగా నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు అరవింద్ తలతిక్క మాటలతోటి తెలివి తక్కువ వాదనలు చేస్తున్నటువంటి పరిస్థితిని జిల్లా ప్రజలు గమనిస్తున్నారు అరవింద్ ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఏదైనా ఇష్యూ పైన తక్కువ జరుగుతున్నప్పుడు వచ్చి పిచ్చి ప్రేరణపాలు చేయడం అలవాటు అయిపోయింది గత పదిహేను రోజులుగా పసుపుకు సంబంధించిన రేట్లు కిందికి దిగజారుతున్నప్పుడు సమాధానం చెప్పలేని దుస్థితిలో కాంగ్రెస్ పార్టీపై కాంగ్రెస్ నాయకులపై విమర్శలు ఎక్కుపెట్టినటువంటి పరిస్థితి గత సంవత్సరము పసుపుకు సంబంధించిన రేటు హై ఉన్నప్పుడు అది నా చలవ వల్లనే నా ప్రభుత్వం చలవ వల్లని చెప్పినటువంటి అరవింద్ ఈ రోజు దాన్ని తప్పించుకునడానికి మాత్రమే జవాహర్ నవోదయ స్కూల్ కు సంబంధించినటువంటి ఒక అంశాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలను పక్కదించే ఒక ప్రయత్నం చేస్తుండు ముఖ్యంగా అరవింద్కున్న చేతగన్తనం ఏంటంటే ఆయనకున్న ఏంటంటే పెద్దలను గౌరవించడం వాస్తవాలు మాట్లాడడం తెలియనట్టు చేతగాని దద్దమ్మ అరవింద్ ఆ దద్దమ్మకు నేను ఈ సందర్భంగా చాలా సార్లు చెప్పిన నేను ఈ విషయాలపైన నువ్వు ఫస్ట్ ప్రజ ప్రజలను గౌరవించడం తెలుసుకో తద్వారా నీకంటే పెద్దవాళ్లను నీకంటే అనుభవాజ్ఞానం గౌరవించుకున్నట్టు నేర్చుకున్నప్పుడు మాత్రమే నువ్వు లీడర్గా చాలా కాలం మనగడ సాధించగలుగుతావు గెలవడం ఓడడం అనేది లీడర్షిప్ అనుకుంటే అది నీకంటే తెలుగు తక్కువ ఇంకోటి కాదనే విషయాన్ని సందర్భంగా నేను అరవింద్ కు నేరుగా సూచిస్తున్నాను అని ఉండొచ్చు ఒకవేళ నేను గత రోజులుగా నేను ఇక్కడ లేను అని ఉండొచ్చు రెడ్డి గారు నా నియోజకవర్గంలో జవహర్ నవోదయ స్కూల్ వస్తే అది నిజామాబాద్ పార్లమెంట్లో ఉంది కదా నా ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని నేను మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు కానీ నువ్వు ఆ విషయం పైన సుదర్శన్ రెడ్డి గారికి ఫోన్ చేసి నువ్వే అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడినాంటే మరి నీ ముఖం ఎందుకు తక్కువేసుకున్నావు నువ్వు ఎందుకు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడలేకపోయినావు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడు సార్ అది బాగుండదు అన్న మరి ఈడ విడత గిట్లుంటదని ఎందుకు కన్వీనియన్స్ చేయడానికి నీకు ఇబ్బంది ఉందో నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది కేవలం ప్రజా సమస్యలను పక్కదో పట్టించి పబ్బం గడుకోవాలని నీ నీతిని ఇప్పటికే ప్రజలు గమనించు నువ్వు గుర్తుంచుకో బిడ్డ నువ్వు మాట్లాడే విధానం పెద్దలు గౌరవించకపోవడం పెద్దలపైన తప్పుడు మాటలు మాట్లాడడం ఏదైతే ఉందో నీ తండ్రి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన తప్పుడు మాటలు మాట్లాడుతుంటే బహుశా అది కామనే నీకు అలవాటు కూడా ఉంది ఎందుకంటే తల్లిదండ్రులను గౌరవించిన వేధవు కాదు నువ్వు తల్లిదండ్రులను గౌరవించిన విధవ ఎవడైనా ఈ విధంగానే మాట్లాడుతుంటాడు కాబట్టి ఈ సందర్భంగా నేను అరవిందుకు చెప్తున్నా నీకు నీతి నిజాయితీ ఉంటే కూసుండి మాట్లాడు నిజంగానే సమస్య పరిష్కారం చేయాలనుకున్నప్పుడు చర్చల ద్వారా మాత్రమే సమస్యల పరిష్కారం అయితే నువ్వే అంటున్నావు అందరూ ఎమ్మెల్యేలతో మాట్లాడలేదు మరి ఎందుకు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడకపోవడం కారణం నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది ఆయన సదాగా ఎమ్మెల్యేగా ఆయన అనుకుంటాను నా నియోజకవర్గంలో కావాలని అది నీ పార్లమెంట్ నియోవర్గంలో కదా అంటే బోధ నియోజకవర్గం నీ పార్లమెంట్ లేదా నేను అక్కడ పెట్టడం దాన్ని ఇంకో దగ్గర వద్దన దాన్ని సమర్థించలేదు కానీ వాస్తవంగా నువ్వు భూపతి రెడ్డి గారితో మిగతా ఎమ్మెల్యేలతో మాట్లాడితే ఎందుకు సుదర్శన రెడ్డి గారితో మాట్లాడలో చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నీ సమస్యలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రైతులకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలపై నువ్వు ఏదైతే ఆలోచన ఉందో దాన్ని నేను తప్పు ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి కేవలం తప్పు నుంచి తప్పించుకోవడానికి పసుపు రైతుల యొక్క వ్యతిరేకతను తప్పించుకోవడానికి నువ్వు ఇష్యూను డైవర్ట్ చేసి ఒక కార్యక్రమం చేస్తున్నావు ఖచ్చితంగా గత సంవత్సరం ధర ఎక్కువ నీదిగా అనౌన్స్ చేసుకున్నటువంటి నువ్వు ఈసారి తక్కువ ఉన్నప్పుడు ఎందుకు నువ్వు దానిపైన మాట్లాడతలేవో నేను చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా అరవింద్ ను నేరుగా డిమాండ్ చేస్తున్నా ఖచ్చితంగా బిడ్డ జాగ్రత్తగా ఉండు తప్పుడు మాటలతో తప్పుడు ఆలోచనలతో నువ్వు ఎప్పుడు ఇదే విధంగా ముందుకొస్తుంటావు నువ్వు ఇదే కార్యక్రమాన్ని ముందు చేస్తే గతంలో టీఆర్ఎస్ వాళ్ళు నిన్ను నేను అప్పుడు అనుకున్నా ఇది కరెక్ట్ కాదా ప్రజాప్రతినిధులను అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు కదా అని అనుకుంటుంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసినప్పుడు కానీ నువ్వు ఈ చెత్త పనులు చేయడం ద్వారానే ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకున్నారు రేపు కాంగ్రెస్ వాళ్ళు కూడా గ్రామాలలోనూ తిరుగుతున్నప్పుడు నేను అడ్డుకొని నీ తిక్క సమాధానానికి తిక్క రూపంలోనే సమాధానం చెప్తాననే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోలే ఖచ్చితంగా నవోదయ స్కూల్ ఏర్పాటు చేసే కార్యక్రమంలో ప్రజలకు అనుకూలంగా ఎక్కడ ఉంటే అక్కడ రెడ్డి గారు ఎప్పుడు కూడా డెవలప్మెంట్ విషయంలో రెడ్డి గురించి మాట్లాడతావు విధవానికి ఏమైనా బుద్ధి ఉందా సుదర్శన్ రెడ్డి గారు ఈ జిల్లాలో అభివృద్ధి కైకాన్ సాగునీటి రంగంలో విద్యారంగంలో గణనీయమైన మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు ఆ రోజు రెడ్డి గారే లేకపోతే నీకు మన జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చేది కాదు ఆ రోజు రెడ్డి గారు లేకపోతే మన జిల్లాలో ఉన్నటువంటి భారీ నీటి పరదాల సంబంధించిన అన్ని ప్రాజెక్టులలో పునర్జీవం జరిగేది కాదు విషయాన్ని నీకు గుర్తు లేకపోతే నువ్వు మనిషివా ఇంకో మాట అంటే గలీజు ఉంటది కాబట్టి చెప్తున్నా ఖచ్చితంగా బిడ్డ మాట్లాడేటప్పుడు వయసును అనుభవాన్ని గౌరవించడం నేర్చుకుంటే నీకు మరింత భవిష్యత్తు ఉంటది కేవలం గెలుపటంలే నీ భవిష్యత్ అనుకుంటే నీ కర్మకు నేను వదిలేసే పరిస్థితి వస్తుంది గ్రామాలలో తిరగకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామనే విషయాన్ని సందర్భంగా నేను హెచ్చరిస్తూనే జరిగే పైన నువ్వు ప్రజలతో మమేకమే ముందుకెళ్తే మేము సహకరించడానికి సిద్దంగా ఉన్నాం కానీ తప్పుడు మాటలతో తప్పుడు ఆలోచనలతో ప్రజలను పక్కదో పట్టించే కార్యక్రమాలు చేస్తే నేను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాను